ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం చివరిలో ఒక పాత ఇంట్లో అను అనే అమ్మాయి ఒంటరిగా ఉండేది. ఆమె సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేది. ఆఫీస్ నుండి ఆలస్యంగా ఇంటికి చేరేది. ఒకరోజు రాత్రి 12 గంటలకు ఆమె నిద్రపోతుంది. అకస్మాత్తుగా టక్ టక్ అని తలుపును కొట్టిన శబ్దం వచ్చింది. అను భయపడింది. అడిగింది, ఎవరు అని. బయట నుండి ఎలాంటి సమాధానం లేదు. కేవలం మళ్ళీ టక్ టక్. ఆమె హృదయం బలంగా కొట్టుకుంటుంది. కిటికీ నుండి బయటికి చూసింది. ఎవ్వరూ లేరు. రోడ్డంతా నిశ్శబ్దం. బహుశా గాలి వల్ల తలుపు కొట్టుకుందేమో అని అనుకుని బెడ్ మీద పడుకుంది. అదే రాత్రి 3 గంటలకు మళ్ళా ఠక్ ఠక్. ఈసారి శబ్దం మరింత స్పష్టంగా ఉంది. అను భయంతో తన దగ్గరున్న టార్చ్ ఆన్ చేసి బాగా నెమ్మదిగా తలుపు దగ్గరికి వెళ్ళి తలుపు చిన్నగా ఓపెన్ చేసింది. బయట ఒక పేపర్ మాత్రమే పడి ఉంది. అందులో ఇలా రాసి ఉంది, నీ ఇంట్లో నువ్వు ఒంటరిగా లేవు. అను
చలితో వణికినట్లు అయిపోయింది. ఆమె వెంటనే లైట్స్ ఆన్ చేసింది. అంతే, హాల్లో సోఫా వెనక ఎవరో నల్లటి నీడ మాదిరిగా కూర్చొని ఉన్నాడు. అను గొంతు ఆగిపోయింది. అరవటానికి కూడా మాట రాలేదు. ఆ నీడ నెమ్మదిగా లేచింది. ఆమె వెంటనే తలుపు తీయడానికి పరిగెత్తింది. కానీ అప్పటికే ఆ నీడ ఆమె వెనకకు చేరి చేతులు బిగించింది.
అప్పుడే బయట నుంచి ఒక వాయిస్ వచ్చింది, తలుపు ఓపెన్ చేయండి పోలీస్ అని. తలుపు తెరవగానే ఇద్దరు పోలీసులు లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆ మనిషిని పట్టేసుకున్నారు. అనుకి ఏం అర్థం కాలేదు. ఆ మనిషి అదే గ్రామానికి చెందిన పాతకాలంలో దొంగతనం చేసే, రాత్రి దాడులు చేసే సైకో. అను ఇంట్లో ఒంటరిగా ఉంటుందని గమనించి 3 రోజులుగా ఆమె ఇంట్లోనే దాక్కుని ఉన్నాడట.
రాత్రి శబ్దాలు అను విన్నవి అతను చేసినవే. ఆ రాత్రి తర్వాత అను ఇంట్లో సీసీటీవీ పెట్టించింది. డోర్ అలారం పెట్టించింది. అయినా మనసులో భయం పోలేదు. రోజులు గడిచాయి. కానీ ఒక విషయం ఆమెను కంగారు పెడుతుంది. పోలీసులు పట్టుకున్న ఆ మానసిక రుగ్మత ఉన్న వ్యక్తి ఇంట్లో 3 రోజుల పాటు ఉండి కూడా ఎవ్వరికీ కనిపించకుండా ఎలా ఉన్నాడు? ఎక్కడ దాక్కున్నాడు?
ఆమె ఇంట్లో రహస్యంగా దాగడానికి ఏ స్థలం లేదు కదా అని ఆమెకు అర్థం కాలేదు. ఒకరోజు అను వర్క్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసి హెయిర్ డ్రై చేస్తుంది. అప్పుడే ఆమెకు సీసీటీవీ ఫుటేజ్ గుర్తుకొచ్చింది. ఆ రోజుల్లో ఏదైనా రికార్డ్ అయి ఉండొచ్చు అని అనుకుంది. ల్యాప్టాప్ ఓపెన్ చేసింది. రాత్రి 3 గంటలు టైంకి ఫుటేజ్ రివైండ్ చేసింది. వీడియో బ్లర్గా కనిపించింది. అను స్క్రీన్
దగ్గరగా వంగింది. హాల్లో సోఫా వెనక ఎవరో మెల్లగా కదులుతున్న నీడ. అవును, అదే అతను. కానీ అనుకు ఒక వింత విషయం కనిపించింది. ఆ మనిషి సోఫా వెనక నుండి కాదు, పడే పైకప్పు నుంచి జారుతూ దిగాడు. అక్కడే ఒక చిన్న ఓపెన్ అయిన పైకప్పు దారి చోటు ఉంది. ఇది అను ఎప్పుడూ గమనించలేదు. అంటే అతను పైకప్పులో దాక్కుని ఉండేవాడా?
అను బిగుతుగా శ్వాస ఆపుకుంది. అప్పుడే రూంలో నుండి చిన్న చప్పుడు వచ్చింది. టప్ టప్. ఎవరైనా పైకప్పు మీద నడుస్తున్నట్లుగా ఉంది. అను గుండె బిగించింది. లేదు, అతడిని పోలీసులు పట్టేశారు కదా అని తాను తనకి తాను ఓదార్చుకుంది. కానీ శబ్దం ఆగలేదు. టప్ టప్ అని. ఇప్పుడు మరింత స్పష్టంగా. అను మెల్లగా టార్చ్ పట్టుకొని పైకప్పు వైపు చూసింది.
పైకప్పు మూత చిన్నగా కదులుతుంది. చల్లని గాలి. ఆ భయం ఆమె వెన్ను మీద తాకింది. ఆమె దగ్గరే ఉన్న కర్ర తీసుకుంది. పైకప్పు మూతను నెమ్మదిగా తోసింది. లోపల అంధకారం. ఏమీ కనపడటం లేదు. హలో, ఎవరైనా ఉన్నారా? అను గాత్రం వణికిపోయింది. సమాధానం లేదు.
అను టార్చ్ లైట్ ని పైకి పెట్టి కాస్త గట్టిగా కేక వేసింది. ఎవరైనా ఉన్నారా? బయటికి రండి. ఆ మాటలు పూర్తయ్యాక ఆ అంతరాల్లోంచి ఒక గట్టిగా శ్వాస తీసుకునే శబ్దం వినిపించింది. హా! మనిషి శ్వాస. అను ఒక్క అడుగు వెనక్కి తగ్గింది. అప్పుడే పైకప్పు లోపల నుంచి ఒక వాయిస్ వచ్చింది. అది అతడిది కాదు. అది ఒక మహిళ స్వరం. చల్లగా,
నెమ్మదిగా. నేనిక్కడి నుంచి బయటికి రాలేను. పైకప్పు లోపల నుండి వచ్చిన మహిళ స్వరం అనుకి భయాన్ని ఇంకా పెంచింది. నేను ఇక్కడి నుండే బయటికి రాలేను. ఆ స్వరం చల్లగా, మెల్లగా, దాదాపు పగుళ్లు ఉన్న రికార్డ్లా. అను చేతులు వణికిపోయాయి. ఎవరు మీరు అని అడిగింది. కొన్ని సెకన్ల నిశ్శబ్దం. తరువాత స్వరం మళ్ళీ, నువ్వు నన్నే మర్చిపోయావా? అదే నిజమైన బాధ.
అను గందరగోళంలో పడింది. ఆమె టార్చ్ను పైకప్పు లోపలికి బలంగా చూపింది. అక్కడ చిన్న గదిలాంటి ప్రదేశం. పాత పేపర్లు, గుడ్డలు, బొమ్మల్లాంటి చిన్న చిన్న వస్తువులు మరియు ఒక మూలలో కూర్చొని ఉన్న స్త్రీ శరీరం. ముఖం కనిపించదు. వదిలిన జుట్టు మొత్తం ముఖం మీద. ఆమె కదలలేదు. శ్వాస మాత్రమే వినిపిస్తుంది. హా హా అని. అను గొంతు ఎండిపోయింది. ఆమె దగ్గర ఉన్న
ఫోన్ తీసుకొని పోలీస్ నెంబర్కి డయల్ చేసింది. కానీ సిగ్నల్ లేదు. అను షాక్ అయింది. తన ఇంట్లో నెట్ సిగ్నల్ ఎప్పుడూ డ్రాప్ అయ్యేది కాదు. అప్పుడే గుర్తుకొచ్చింది. మొదటి రాత్రి శబ్దం వచ్చినప్పుడు కూడా సిగ్నల్ పోయింది. అంటే ఎవరైనా సిగ్నల్ జామర్ను వాడుతున్నారా? ఎందుకు? ఎవరి కోసం? ఆ మళ్ళీ పైకి చూసింది. ఆ స్త్రీ శరీరం ఇప్పుడు తన వైపు ముఖాన్ని తిప్పుకుంది. జుట్టు కాస్త పక్కకు జరగ్గా.
అను కళ్ళు విస్తుపోయాయి. అది అనుకి తెలిసిన ముఖమే. ఆమె స్నేహితురాలు సహిత. అను గొంతులో ఒక్క మాట రాలేదు. సహిత, నువ్వా? కానీ నువ్వు 3 సంవత్సరాల క్రితమే చనిపోయావు కదా. పైనుంచి వచ్చే స్వరం మరింత స్పష్టమైంది. నేను చనిపోలేదు అను, నన్ను ఇక్కడే బంధించారు. నువ్వు నమ్మింది అబద్ధం. అను గుండె బలంగా కొట్టుకుంది. ఇప్పటికే హాల్ నుంచి చిన్న
శబ్దం వినిపించింది. ఎవరైనా ఇంటి లోపల నడుస్తున్నట్లు. అను వెనక్కి తిరిగి చూసింది. అక్కడే ఆ మనిషి, మొదటి రాత్రి పట్టుకున్న దొంగ, తిరిగి నిలబడి ఉన్నాడు. అతని పెదవులపై చిన్న చిరునవ్వు. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళానని అనుకున్నావు కదా?
హాల్లో నిలబడి ఉన్న ఆ మనిషి కళ్ళల్లో వింత వెలుగు ఉంది. అతను అనుకి దగ్గరగా మెల్లగా అడుగులు వేసుకుంటూ వచ్చాడు.
అను కేక వేసింది. నువ్వు పోలీసులకు పట్టుబడ్డావు, ఎలా బయటికొచ్చావు? అతను నిటారుగా నవ్వాడు. నేనేదైనా దొంగనా? నన్ను పట్టింది నేను ఇచ్చిన నటనే. అనుకు అర్థం కాలేదు. అతను చెప్పాడు, నా పేరు ధ్రువ్. నేను ఈ ఇంట్లో ఎప్పుడూ ఉన్నాను. నువ్వు ఈ ఇల్లు కొన్నప్పటి నుంచి. నేను అప్పటికే పైకప్పు గదిలో దాక్కొని ఉన్నాను. అను కాళ్ళు వణికిపోయాయి. అయితే సహిత?
ధ్రువ్ నవ్వు ఒక్కసారిగా ఆగిపోయింది. అతని కళ్ళల్లో కోపం దహనమైంది. సహిత నా చెల్లెలు. అను గుండెలు జలదరించింది. 3 సంవత్సరాల క్రితం సహిత, అను ఒకే కంపెనీలో పనిచేసేవారు. ఒక ప్రాజెక్టులో తప్పు జరిగింది. సీనియర్లు ఆ తప్పుకు సహితను కారణం చేశారు. సహిత ఏడ్చింది. తను ఎలాంటి తప్పు చేయలేదని చెప్పింది. కానీ
ఆ ఖచ్చితమైన సమయంలో అను ఒక్కటే మాట మాట్లాడి ఉంటే సహిత తప్పు కానప్పటికీ ఆమెను కాపాడగలిగేది. కానీ అను నిశ్శబ్దంగా నిలబడి చూసింది. ఆమెకు ప్రమోషన్ రావాల్సి ఉంది కాబట్టి సహితను తొలగించారు. ఆమె మనసు విరిగిపోయింది. ఆమె ఇంటి టెరాస్ నుంచి చావడానికి ప్రయత్నించింది. అందరూ అనుకున్నారు ఆమె చనిపోయిందని. కానీ ఆమె చనిపోలేదు. ధ్రువ్ ఆమెను కాపాడాడు. కానీ ఆమె
మానసికంగా విరిగిపోయింది. అందుకే ధ్రువ్ ఆమెను ప్రజల నుండి దాచిపెట్టాడు. ధ్రువ్ చెప్పాడు, నువ్వు మాత్రమే ఆమెను అలా వదిలేశావు. నువ్వు మాట్లాడి ఉంటే నా చెల్లెలు ఇలాగ కాలేదు. అందుకే నువ్వు అదే బాధ అనుభవించాలి అనిపించింది. అను కన్నీళ్లు కార్చింది. నేను నిజంగా అప్పుడు భయపడ్డాను.
తప్పు చేశాను, క్షమించు. సహిత పైకప్పు గదిలోంచి కదిలింది. ఆమె చీకట్లోంచి నెమ్మదిగా దిగింది. జుట్టు పక్కకు వెళ్ళగా మొదటిసారి ఆమె ముఖం స్పష్టంగా కనిపించింది. కళ్ళల్లో వేదన మాత్రమే ఉంది, కోపం కాదు. ఆమె మెల్లగా
చెప్పింది, అను, నేను నిన్ను ద్వేషించడానికి కూడా శక్తి లేదు ఇక. అను ముందుకు వచ్చి సహిత చేతిని పట్టుకోవాలనుకుంది. ఆ క్షణంలో డోర్ అలారం ఒక్కసారిగా గట్టిగా మోగింది. బయట పోలీసులు. తలుపు బయట పోలీసుల సైరన్ శబ్దం పెరుగుతూ వినిపిస్తుంది. అను గడగడ వణికిపోయింది. ధ్రువ్ మాత్రం నవ్వుతున్నాడు.
పోలీసులు వచ్చేస్తే నీకు రక్షణ అని అనుకుంటున్నావా? అందులోని శాంతత అనుకి మరింత భయాన్ని ఇచ్చింది. అప్పుడే డోర్ గ్లాస్ పై ఎవరో గట్టిగా తట్టారు. అను, డోర్ ఓపెన్ చేయి, నేను అర్జున్. అనుకి సన్నిహితమైన ఆఫీస్ మేనేజర్, ఆమెకు కష్టాల్లో సపోర్ట్ చేసిన వ్యక్తి. అర్జున్ కేక విని అనుకి ఆశ వచ్చింది. ఆమె తలుపు వైపు పరిగెత్తబోతుంటే ధ్రువ్ ఆమెకు
ఎదురుగా నిలబడ్డాడు. అతను కూడా నీకోసం రాలేదు, సహిత కోసం వచ్చాడు. ఎందుకంటే అతను ఆమెను ప్రేమించాడు. అను హృదయం ఒక్కసారిగా ఆగినట్టయింది. సహిత మరియు అర్జున్ 3 సంవత్సరాల క్రితం సహిత ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారు. అతను ఆమెను మాట్లాడి నిలబెట్టాలని ప్రయత్నించాడు. కానీ అదే సమయంలో సహిత డిస్మిసల్ జరిగే రోజు
అర్జున్ అవుట్ ఆఫ్ సిటీ ట్రైనింగ్లో ఉన్నాడు. అవతల అను నిశ్శబ్దంగా నిలబడింది. సహిత వెళ్ళిపోయింది. అర్జున్ ఆలస్యంగా వచ్చాడు. అతను ఈ నిజం ఎప్పుడూ బయట పెట్టలేదు. ఎందుకంటే సహితను తిరిగి చూడలేకపోయాడు. ప్రస్తుతం అర్జున్ తలుపు గట్టిగా కొడుతున్నాడు. ధ్రువ్, తలుపు తీ, దయచేసి. ధ్రువ్ కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. కానీ కోపం ఇంకా ఉంది. మీరు అందరూ సహితను వదిలేశారు.
ఇప్పుడు ఎందుకు వచ్చారు? సహిత నెమ్మదిగా ముందుకు వస్తుంది. ఆమె స్వరం చాలా బలహీనంగా. అన్నా, వారిని నిందించకు. నా మనసే నన్ను గాయపరిచింది. ధ్రువ్ బెదిరినట్టు ఆమె వైపు తిరిగాడు. చెల్లి, నువ్వు బ్రతకాల్సిందే. నన్ను వదిలి వెళ్ళకూడదు. సహిత అతని చేతులు పట్టుకుంది. నేను ఎవరినీ ద్వేషించాలనుకోవడం లేదు. నన్ను కాపాడింది ఏమిటంటే
నువ్వు ఇచ్చిన ప్రేమ, అది చాలు. ధ్రువ్ శ్వాస బరువెక్కింది. అతని కోపం కరిగిపోయింది. సున్నితంగా ఏడవడం మొదలుపెట్టాడు. పోలీసులు లోపలికి రావడానికి ముందే సహిత తలుపు తీయమని సిగ్నల్ చేసింది. అర్జున్ లోపలికి వచ్చి సహితను చూసి నిశ్శబ్దంగా కన్నీళ్లు కార్చాడు. ఆ ముగ్గురిలో ఏ మాటలు అవసరం లేదు. వేదన, ప్రేమ, తప్పులు అన్ని కళ్ళలోనే కనిపించాయి. ధ్రువ్ కస్టడీకి వెళ్ళాడు. కానీ జైలుకి కాదు, మానసిక చికిత్స
కేంద్రానికి. ఎందుకంటే అతను నేరస్తుడు కాదు. అతను తన చెల్లెల్ని కాపాడాలని ప్రయత్నించిన అన్న. సహిత రిహాబ్ సెంటర్కి తీసుకువెళ్లారు. అర్జున్ ప్రతిరోజు ఆమెను చూసేందుకు వెళ్లేవాడు. అను అదే రోజు నుంచి తప్పు ముందు నిశ్శబ్దంగా నిలబడకూడదని తనకి ఓ మాట ఇచ్చుకుంది. ఆమె జీవితంలో తలుపు శబ్దం ఇక భయం కాదు, అది గతాన్ని గుర్తు చేసే పాఠం.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.